Hi friends, good morning. Welcome back to our channel Mk study info. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనము పర్యావరణ విద్య PIE perspective in education నుంచి పర్యావరణ విద్య అనే టాపిక్ నుంచి అయితే బిట్స్ చూద్దాము friends. All are important bits. అలాగే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్సే. క్వశ్చన్ నెంబర్ 1, పరిసరాల ద్వారా పరిసరాల గురించి పరిసరాల కోసమే నేర్చుకునే విద్యనే పర్యావరణ విద్య అని పేర్కొన్నది ఎవరు? Answer is option 4 RC Sharma. Question number 2, పర్యావరణ పరిరక్షణ ఆశయాలను అమలు పరచడమే పర్యావరణ విద్య అని పేర్కొన్నది ఎవరు? Answer is option 3 UNESCO. Question number 3, ఈ క్రింది వానిలో పర్యావరణ స్వభావం కానిది? ఆన్సర్ is option 3 పర్యావరణంను విభేదిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 4, ఈ క్రింది వానిలో పర్యావరణం భాగం అయినవి ఏవి? ఆన్సర్ is option 4 పైవన్నీ. జీవావరణం, జలావరణము మరియు వాతావరణము, శిలావరణము. క్వశ్చన్ నెంబర్ 5, ఓజోన్ రంధ్రాలు పడడానికి కారణం అయిన వాయువు? Answer is option 2 CFC. Question number 6, green house effect అనేది ఏ రకమైన కాలుష్యంగా పేర్కొంటారు? ఆన్సర్ is option 3 ఉష్ణ కాలుష్యము. క్వశ్చన్ నెంబర్ 7, భూమి మీద ఉష్ణోగ్రతలు నిరంతరం పెరగడాన్ని ఏమంటారు? Answer is option 4 green house effect. Question number 8, పర్యావరణానికి పాటుపడే సంస్థలపై విద్యార్థి ధనాత్మక దృక్పథం కలిగి ఉన్న అతనిలో పెంపొందించాల్సిన బోధనా లక్ష్యము? ఆన్సర్ is option 3 వైఖరి. క్వశ్చన్ నెంబర్ 9, సుస్థిరాభివృద్ధి అనే పదాన్ని తొలిసారిగా ఎప్పుడు వాడారు? Answer is option 1 1970. Question number 10, ఈ క్రింది వానిలో సుస్థిరాభివృద్ధి ప్రధాన లక్ష్యము? ఆన్సర్ is option 2 వనరులను కాపాడడము. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఏ బుక్ యూజ్ చేస్తున్నారు, మీరు ఏ బుక్లో నుంచి చెప్తున్నారు అని అంటున్నారు కదా, నేను ఈ ఓకే చూసారా, S&S publication వారిది ఇది. సో నాకైతే ఇదే దొరికింది. అప్పుడు నేను SVR దొరికితే తీసుకుందాం అనుకున్నాను. యాక్చువల్గా వచ్చేసి ఇది మ్యాథ్స్ ఉంది కదా ఫ్రెండ్స్, మ్యాథ్స్ కూడా నేను SVR పబ్లికేషన్సే యూజ్ చేస్తున్నాను. అన్ని టెక్స్ట్ బుక్లో ఉన్నవన్నీ ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. 6 to 10th వరకు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కవర్ అవుతాయి.
అలాగే తెలుగు అండ్ ఇంగ్లీషు, ఇందులోనే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఎస్విఆర్ పబ్లికేషన్సే. ఇది అను పబ్లికేషన్స్ ఫ్రెండ్స్. అండ్ బయాలజీ కూడా ఎస్విఆర్ పబ్లికేషన్సే. మీరు అని ఇదేంటిది విద్యా దృక్పథాలకి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్స్కి మీకు మార్కెట్లో దొరికితే ఎస్విఆర్ పబ్లికేషన్సే తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో చాలా డీప్గా ఇస్తున్నారు. S&S publications కూడా బాగానే ఉంది, కాకపోతే న్యూ సిలబస్ నువ్వు ఇచ్చారో లేదో తెలియదు ఫ్రెండ్స్. నాకైతే ఓల్డ్ సిలబస్ దొరికింది. దీనికి ఎక్స్ట్రా వచ్చేసి సోషియాలజీ యాడ్ చేశారు అంతే. సోషియాలజీ ఒకటి, ఆ టాపిక్ ఒకటి లేదు, అదొకటి మనం సపరేట్గా చదువుకోవాలి. ఓకేనా? ఇవి నేను యూజ్ చేసే బుక్స్. మళ్ళీ టెక్స్ట్ బుక్స్ కూడా రీడ్ చేస్తున్నాను. ఓకేనా? మీకు టైం ఉంటే టెక్స్ట్ బుక్స్ చదవండి, లేకపోతే ఈ బుక్స్ చదివి ప్రిపేర్ అవ్వండి. క్వశ్చన్ నెంబర్ 11, 1972లో స్టాక్హోమ్ నగరం జరిగిన పర్యావరణ పరిరక్షణ సమావేశానికి హాజరైన భారత ప్రధాని ఎవరు? Answer is option 2 Indira Gandhi. Question number 12, పర్యావరణం కోసం 1980లో భారత ప్రభుత్వం నియమించిన commission? Answer is option 1 Tiwari. ప్రస్తుతము భారతదేశంలో పర్యావరణాన్ని ఏ శాఖ రక్షిస్తుంది? ఆన్సర్ is option 1 అడవుల శాఖ. క్వశ్చన్ నెంబర్ 14, జల కాలుష్య నియంత్రణ చట్టంను ఎప్పుడు రూపొందించారు? Answer is option 3 1974. Question number 15, వాయు కాలుష్య నియంత్రణ చట్టంను భారత ప్రభుత్వం ఎప్పుడు రూపొందించారు? ఆన్సర్ is option 1 1981లో. Question number 16, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ is option 3 June 5న. Question number 17, ozone పొర దినోత్సవంగా ఏ రోజును జరుపుకుంటారు? Answer is option 2 September 16th. Question number 18, పర్యావరణ పరిరక్షణ కోసం హరిత ట్రిబ్యునల్ ఏర్పాటు చేసిన దేశం ఏది? Answer is option 3 Bharat. Question number 19, centre for environmental education ఎక్కడ కలదు? Answer is option 4 Ahmedabad. Question number 20, పర్యావరణ పరిరక్షణ కోసం సుప్రీంకోర్టు ఆదేశం మేరకు పాఠశాలలో ఏర్పాటైనవి ఏవి? Answer is option 2 national green course. Question number 21, national green course ఎన్జీసీలో భాగంగా పాఠశాలలో ఈ క్రింది చర్యలు తీసుకున్నారు. ఆన్సర్ is option 4 పైవన్నీ. పర్యావరణ క్లబ్ల ఏర్పాటు, పర్యావరణ పరిరక్షణ సమావేశాల నిర్వహణ, పర్యావరణంపై సెమినార్లు, ఇవన్నీ నేషనల్ గ్రీన్ కోర్సులో భాగంగా పాఠశాలలో చర్యలు. క్వశ్చన్ నెంబర్ 33, ఈ క్రింది వానిలో పర్యావరణ విద్య ఆవశ్యకత కానిది? ఆన్సర్ is option 4 అడవులు పెరగడము. Question number 30, sorry, question number 22, పాఠశాల స్థాయిలో పర్యావరణాన్ని ఏ ఉపగమంలో బోధిస్తున్నారు? ఆన్సర్ is option 3, సహసంబంధ ఉపగమం. క్వశ్చన్ నెంబర్ 23, వ్యాస నైపుణ్యం పెంపొందించాలి అనుకున్న తెలుగు ఉపాధ్యాయుడు పర్యావరణ పరిరక్షణపై వ్యాసం రాయించిన ఆ ఉపాధ్యాయుడు అవలంబించిన బోధనా ఉపగమం. ఆన్సర్ is option 3, సహసంబంధ. Question number 24, అడవులు పాఠం బోధిస్తున్న సాంఘిక ఉపాధ్యాయుడు అడవులు తగ్గడం వల్ల పర్యావరణ హాని కలుగుతుందని తెలియజేసిన ఉపాధ్యాయుని బోధనా ఉపగమం. ఆన్సర్ is option 1, సహసంబంధం. Question number 35, పాఠశాల సమయంలో పర్యావరణానికి కాలక్రమ పట్టికలో పీరియడ్ కేటాయించి పర్యావరణం బోధించిన ఆ ఉపగమం. ఆన్సర్ is option 4, ప్రత్యేక ఉపగమం. క్వశ్చన్ నెంబర్ 26, భారతదేశంలో ఏ దేశ విద్యలో పర్యావరణ ప్రత్యేక ఉపగమంగా బోధిస్తున్నారు? ఆన్సర్ is option 4, విశ్వవిద్యాలయ. క్వశ్చన్ నెంబర్ 27, భారతదేశము ప్రముఖ పర్యావరణ కార్యకర్త ఎవరు? Answer is option 4, Sunderlal Bahuguna. Question number 28, పాఠశాల విద్యార్థులలో మొక్కల పెంపొందించడం కోసం మొక్కే దిక్కు అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా? Answer is option 1, Nalgonda. Question number 29, పర్యావరణం అంటే ఏమిటి అనగా చుట్టూ ఉండే అని విద్యార్థి పేర్కొన్న అతనితో నెరవేరిన లక్ష్యం. ఆన్సర్ is option 4, జ్ఞానం. క్వశ్చన్ నెంబర్ 30, ఎన్విరాన్మెంట్ అనేది ఏ గ్రీకు పదము? ఆన్సర్ is option 4, ఆంగ్లము. క్వశ్చన్ నెంబర్ 31, ఎన్విరానర్ అనగా? ఆన్సర్ is option 2, చుట్టూ ఉండే. క్వశ్చన్ నెంబర్ 32, ఏ సమావేశం పర్యావరణ స్వభావాన్ని సూచిస్తుంది? Answer is option 3, Belgrade. Question number 33, ఈ క్రింది వానిలో పర్యావరణ విద్య ఆవశ్యకత కానిది? ఆన్సర్ is option 4, అడవులు పెరగడము. క్వశ్చన్ నెంబర్ 34, విద్యార్థి ఓజోన్ పొర రంధ్రాలకు కారణాలు తెలుసుకోవడం. ఆన్సర్ is option 2, అవగాహన. క్వశ్చన్ నెంబర్ 35, సుస్థిరాభివృద్ధి అనే పదాన్ని మొదటిసారిగా నిర్వచించింది? Answer is option 2, Brundtland Commission. Question number 36, సుస్థిరాభివృద్ధి ప్రకారం సరికానిది? ఆన్సర్ is option 2, ముందు తరాలకు వనరులను మిగల్చకపోవడము. క్వశ్చన్ నెంబర్ 37, పర్యావరణ పరిరక్షణ చట్టాన్ని ఎప్పుడు చేశారు? Answer is option 4, 1986. Question number 38, వన్యప్రాణుల పరిరక్షణ సంరక్షణ చట్టాన్ని ఎప్పుడు చేశారు? Answer is option 1, 1972. Question number 37, 39, ఒక ఉపాధ్యాయునిగా పర్యావరణ పరిరక్షణలో విధి కానిది? ఆన్సర్ is option 3, పర్యావరణాన్ని బోధించకపోవడము. క్వశ్చన్ నెంబర్ 40, సుస్థిరాభివృద్ధి లక్ష్యము. ఆన్సర్ is option 1, వనరులను పరిరక్షించడము. ఓకేనా ఫ్రెండ్స్, మీ డౌట్ అయితే క్లియర్ అయిందా? నేను ఏ బుక్ నుంచి చెప్తున్నాను అనేది. మీరు ఒకవేళ బుక్ కొనుక్కొనే వాళ్ళు కూడా ఉంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఏదో ఒకటిగా చూద్దాము రాసి అనేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసము నేను ఇలా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు యూజ్ అవుతుంది కదా. అలా అనేసి మళ్ళీ మీ దగ్గర వేరే పబ్లికేషన్ ఉంటుంది, ఆ పబ్లికేషన్కు ఇవి కూడా చూసుకుంటే మీకు కొన్ని బిట్స్ వస్తాయనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను, యూజ్ అవుతుందనేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. అంతేగాని మీకు ఏదో బుక్ చెప్పకుండా చేయడం అనేది నా ఉద్దేశం కాదు, ఓకేనా? ఇవి నేను యూజ్ చేసేటివి. అలాగే నేను తప్పకుండా టెక్స్ట్ బుక్ అయితే రీడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. టెక్స్ట్ బుక్ నుంచి టాపిక్ వైజ్గా చదువుకుంటూ ఈ బిట్స్ అయితే చదువుతున్నాను. మీరు కూడా అలానే చేయండి, సక్సెస్ అనేది మనకి సొంతమైపోతుంది, ఓకేనా? Thank you friends, have a nice day. Thank you for watching my video. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. Thank you for watching my video.